నారాయణాయ అండి. మనం సిద్ధయోగుల గురించి ఇన్నాళ్ళు తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చి ఆ స్వామివారి పాదాల గురించి తెలుసుకుందాం. ఆ శ్రీ చరణామృతాన్ని తెలుసుకుందాం అన్నమాట. ఈ శ్రీ చరణామృతం రాసిన వారు తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు. పూర్వకాలంలో కోసల రాజ్యంలో వెంకటాపురం అనే గ్రామంలో రామాచారి అనే ఎంతో నిష్ఠాగరిష్ఠుడైన బ్రాహ్మణుడు నివసించేవాడు. రామాచారి స్వతహాగా విష్ణు భక్తుడు. రామాచారి ఆ ఊరిలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అర్చకత్వం నిర్వహిస్తూ కాలం వెళ్ళబుచ్చుతూ ఉండేవాడు. భార్య సుమతి అతడికి అన్ని విధాలుగా సహకరిస్తూ ఉండేది. వెంకటాపురంలోని ప్రజలందరూ ఎంతో సహాయపడ సహకారాలతో జీవిస్తూ సత్కార్యాలు నిర్వహిస్తూ దైవ చింతనలో కాలం గడుపుతూ ఉండేవాడు. శ్రీ స్వామివారి దేవాలయం నిత్య కళ్యాణం పచ్చతోరణంలా శోభిల్లుతుండేది. పండగలకి ఆలయం అంతా ఎంతో చక్కగా అలంకరించబడేది. శ్రీనివాసుని దివ్య మంగళ విగ్రహాన్ని ఎంతో అద్భుతమైన పుష్పాలతో దివ్యంగా అలంకరించేవారు. రోజులు ఇలా గడుస్తుండగా చైత్రమాసం వచ్చింది. ఈ నెలలోనే శ్రీనివాసుని బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం ఎంతో గొప్పగా జరపబడుతూ జరపబడతాయి. ఈసారి కూడా రంగరంగ వైభవంగా జరపాలని అక్కడ గ్రామస్తులందరూ నిశ్చయించుకున్నారు. ఈ పది రోజులు గ్రామం మొత్తానికి పండగే. ఇక రామాచారి దంపతులు విషయమైతే చెప్పనక్కర్లేదు. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల రోజులలో శ్రీ స్వామివారి మూల విగ్రహాన్ని ప్రతిరోజు రకరకాల పుష్పాలతో దివ్యంగా అలంకరిస్తూ ప్రత్యేక నివేదనలను గావిస్తూ రోజు ఊరేగింపులతో వెళ్ళే ఉత్సవమూర్తులకు కూడా ఎంతో అద్భుతమైన పూలతో అలంకరిస్తూ మురి మురిసిపోయేవాళ్ళు. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవ అలంకరణ సమయం రానే వచ్చింది. ఆ రోజు శ్రీనివాసుడు దివ్యాలంకార శోభితుడై అద్భుత తేజస్సుతో వెలిగిపోతూ భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఆ స్వామి దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించిన భక్తుల సంతోషం ఇంత అంతా అని చెప్పనలవి కాదు. ఇక రామాచారి దంపతులు ఆనందానికి అంతే లేదు. ఆహా శ్రీమన్నారాయణ, ఎంత అద్భుతంగా వెలిగిపోతున్నావయ్యా! ఈ సృష్టిలోని అందమంతా నీదే కదా. ఈ సృష్టి మొత్తం వ్యాపించి ఉన్న ఓ శ్రీమన్నారాయణ, నీకివే నా నమస్కారములు. ఆద్యంతరహితుడవు, అనాథ రక్షకుడవు, ఆపద్బాంధవుడవు, నమ్మిన వారిని కొంగు బంగారమై నిన్నే నమ్మి సేవించే వారికి సర్వ సౌభాగ్యాలు అనుగ్రహించే అమృతమూర్తివి. ఆహా ఓ శ్రీనివాస, మా ఆలయంలో ఎంతో అద్భుతంగా దర్శనమిస్తూ మమ్ములందరినీ అలరిస్తున్న నీకివే నా నమస్కారములు అని రామాచారి శ్రీనివాసుని దివ్య గుణా గుణగణాలను ప్రశంసించాడు. అంకురార్పణ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. గ్రామంలో ప్రజలందరూ ఆ కార్యక్రమంలో ఎంతో ఆనందంతో పాల్గొని స్వామిని సేవించుకున్నారు. రామాచారి దంపతులు ఆ కార్యక్రమానికి అయిన తరువాత ఇంటికి చేరుకొని నిద్రకు ఉపక్రమించారు. ఆ శ్రీనివాసుని దివ్యమంగళ విగ్రహాన్నే తలుస్తూ కళ్ళు మూసుకున్న రామాచారికి కలలో శ్రీనివాసుని దివ్య చరణాలు దర్శనమిచ్చాయి. ఎంతో తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ దివ్య చరణాలను దర్శించిన రామాచారి ఆనందానికి అంతులేదు. సాక్షాత్తు సృష్టికర్త అయిన ఆ చ చతుర్ముఖ బ్రహ్మ కడిగిన పాదాల్ పాదములే కదా ఇవి. సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి నిత్యము సపర్యలు చేసే దివ్య పాదములు ఇవే కదా. ఓ శ్రీనివాస, నీ దివ్య పాద దర్శనం చే నా జన్మ ధన్యమైంది. ఈ పాద దర్శనమునకే కదా సమస్త మునిగణము ఎంద ఎదురు చూస్తూ ఉండేది. ఆహా, నా భాగ్యం ఎంతని చెప్పను అని రామాచారి కలలో ఆ స్వామితో అంటుండగా స్వామి చతుర్భుజములతో దివ్య మంగళ రూపంతో దర్శనమిచ్చాడు. చూసారా అండి, ఎంత భాగ్యమో ఆ రామాచారి గారికి. శ్రీనివాసుడు రామాచారితో ఏం చెప్పాడో, ఆయనకి ఏమి అనుభూతి అయిందో రామాచారికి మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.